రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడైయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు చెప్తున్నటువంటి మాట, మనము దేవునికి ఇష్టలమైతే హృదయానుసారులుగా మనం గనక నడుచుకొని భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనందరికీ కూడా ఈ వాగ్దానములన్నీ కూడా నెరవేరి తీరతాయి. అందునిమిత్తమే దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో అనేక వాగ్దానాలను మన కోసము, మన క్షేమము కోసము, మన ఆశీర్వాదం కోసము పొందుపరచడం జరిగింది. మరి అలాంటి ఒక వాగ్దానమే ఇది. దేవుని యొక్క విశ్వాస్యత, దేవుని యొక్క కృప మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండాలి. ఆయన నామమును బట్టి మన కొమ్ము హెచ్చింపబడాలి. ఇది ప్రతి ఒక్క భక్తునికి, ప్రతి ఒక్క విశ్వాసికి కలిగి ఉండవలసినటువంటి నిరీక్షణ ఇదే. నీవు దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండు, దేవుడు నీకు కృప చూపిస్తాడు. నీవు దేవుని పట్ల నమ్మకం కలిగి ఉండు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. నీవు దేవునికి నమ్మకంతో, విశ్వాసముతో, యథార్థ హృదయంతో నీ యొక్క జీవితాన్ని సమర్పించుకో. దేవుడు అన్ని వేళలా నీకు తోడై ఉంటాడు. అన్ని పరిస్థితులలో నీకు అండగా నిలబడతాడు. ఎల్లప్పుడూ నిన్ను ఆదరిస్తూనే ఉంటాడు. ఎలాంటి శత్రువులు నీ మీదకి లేచినా సరే ఏ హాని నీకు కలగకుండా దేవుడు కాపాడుతాడు. ఆయన నామమును బట్టి నీ కొమ్ము హెచ్చింపబడుతుంది. అనగా నీ నామాన్ని కూడా ఆయన ఘనపరుస్తాడు. లోకులు నీ నామమును ఘనపరుస్తారంట. ఎందుకు? ఆయన నామమును బట్టి. అయితే ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఏదైనా కొంచెము ఘనత, కొంచెం ఆధిక్యత రాగానే జనులు వారి స్వంత ఘనతగాను, స్వంత హెచ్చింపుగాను దానిని భావించి వారి పేరే గొప్పగా ఉండాలి అనుకునేటువంటి తత్వాన్ని కలిగి ఉండటం అపవాది ప్రేరేపణతో కూడినది. అది అనేకులలో ఈ ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. అలాంటిది దేవునికి ఏమాత్రం అంగీకారం కాదు. మనం ఎంత ఎదిగినా సరే దేవుని దృష్టిలో ఒదిగే ఉండాలి. సమస్త మహిమ ఘనత ఆయనకే చెల్లించాలి. యేసు ప్రభువే అంటాడు, నేను తండ్రి కంటే గొప్పవాడను కాను అంటాడు. మరి ఆయన ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు. తండ్రి యొద్ద తనకి ఎలాంటి మహిమ ఉంది? అయినా సరే నిజాయితీగా ఒప్పుకున్నాడు, తండ్రి నాకంటే గొప్పవాడు అని. మరి యేసయ్య లాంటి అద్భుతాలు మనం చేయగలుగుతున్నామా? అంత మహిమకరమైన జీవితాన్ని మనం జీవించగలుగుతున్నామా? మరి మన పేరు హెచ్చింపబడాలి అని ఎందుకు ఆరాటపడుతున్నాము? ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఎవరైనా నిన్ను పొగుడుతున్నా సరే, అనవసరంగా నిన్ను హెచ్చిస్తున్నా సరే వ్యర్థము. దానికి నీవు ఆ పొగడ్తలకు పొంగిపోకూడదు. దానివల్ల నీవు కష్టాలలో పడతావు.
దానివల్ల నీ జీవితంలో నష్టముగా వాటిల్లుతుంది. కాబట్టి అలాంటివి కూడొద్దు. అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు నిన్ను హెచ్చించినప్పుడు ఆ ఘనత ఎవరూ తీసివేయలేరు, ఆ నామాన్ని ఎవరూ కొట్టివేయలేరు. అప్పుడు ప్రతి ఒక్కరూ నీకు లోబడతారు. లేక నీ అంతటి నీవు హెచ్చించుకున్నట్లయితే ఏ ఒక్కడూ నీకు లోబడడు. లోబడినట్టు నటిస్తారు, సమయం వచ్చినప్పుడు నిన్ను దెబ్బతీస్తారు. ఇది ఈ లోకాచారం. అదే దేవుడు అనుగ్రహించిన ఘనత. వారు నీ మీదకి లేద్దామనుకున్నా సరే ఆ సమయం వచ్చేటప్పటికి వారందరినీ దేవుడు అణచివేస్తాడు. వారి నోట మాట రాదు. అంతకంటే అత్యధికంగా నిన్ను హెచ్చిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన కృప, ఆయన విశ్వాస్యత నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాయి. ఆయన నామమును బట్టి నీవు హెచ్చింపబడుతున్నావు కాబట్టి అద్భుతమైనటువంటి రీతిలో ఆయన నీ మీదకి లేచే శత్రువులందరినీ కూడా అనగగొట్టి నీ నామానికి దూషణ తీసుకురావాలనుకునే వారందరినీ చెదరగొట్టేస్తాడు. వారు భయపడిపోతారు. దేవుడు వీనికి తోడుగా ఉన్నాడు, మన ప్రయత్నాలన్నీ వ్యర్థములైపోయినాయి, ఇక వద్దు, వారి దేవుడికి కోపము తెప్పిస్తే ఇక మనము నాశనం అయిపోతామనే భయము వారిలో కలిగేలాగా దేవుడు కలుగజేస్తాడు. అది దేవుడి నుంచి వచ్చే హెచ్చింపు అంటే, కొమ్ము హెచ్చింపబడటం అంటే. కాబట్టి మనమందరం దేవుని చేత హెచ్చింపబడదాం. మనలను మనం హెచ్చించుకోవద్దు. ఇతరులకు డబ్బులు ఇచ్చి మనల్ని పొగిడించుకోవద్దు, గొప్ప చెప్పించుకోవద్దు. లేకపోతే నీవు ఇతరులకు సహాయం చేస్తే వాడు నిన్ను పది మంది ముందు పొగుడుతాడు. ఎందుకంటే నీవు సహాయం చేస్తున్నావు, ఉప్పు పప్పు బియ్యము వాడికి సహాయం చేస్తున్నావు, లేకపోతే అవసరానికి ఏదో అప్పిస్తున్నావు, లేకపోతే ఏదైనా దుర్వ్యాపారం చేయటానికి వాడికి నువ్వు సహాయం చేస్తున్నావు. దానిని బట్టి వాడు నిన్ను పది మంది ముందు పొగుడుతాడు. అది నీకు హీనత. దేవుడు దానిని మెచ్చట్లేదు. దేవుడిచ్చేటువంటిది ఆశీర్వాదం పరిశుద్ధముగా ఉంటుంది, పవిత్రముగా ఉంటుంది, బలముగా ఉంటుంది. ఏ ఒక్కడూ కూడా దానిని శంకించలేడు. అది అనేకులు నీ మీదకి వ్యతిరేకంగా లేద్దామని చూసినా సరే వారిని దేవుడు అణచివేస్తాడు. వారి ఆలోచన తలంపులను అణచివేస్తాడు. ఆ రీతిగా నీ ఆశీర్వాదాన్ని స్థిరపరిచి హెచ్చించువాడు దేవుడే. అందుకే మనమందరము దేవుని చేత మన కొమ్ము హెచ్చింపబడేటట్లు ఆయనకు లోబడి జీవిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటివరకు నీ రెక్కల నిండా భద్రపరిచి ఆశీర్వదించిన విధానం బట్టి వందనాలు. అద్భుత రీతిగా కాపాడారు. అవును తండ్రి, మీ పట్ల మేము విశ్వాసం కలిగి ఉండాలి. మీ విశ్వాస్యత, మీ కృప మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటేనే మీ నామమును బట్టే మా కొమ్ము హెచ్చింపబడాలి తప్పిస్తే మా నామమును బట్టి మేము హెచ్చించుకునేది అది ఏమాత్రము ఘనత అనిపించుకోదు. నీవిచ్చేది ఎప్పుడైనా అధికారంతో కూడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ దాన్ని అంగీకరించేలాగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ దానికి లోబడేలాగా ఉంటుంది. తిరస్కారం చేయబూనిన వారందరినీ నీవు ఆదిలోనే అణిచివేసేటువంటి దేవుడు. ఆ రీతిగా మీ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నీ విశ్వాస్యత, నీ కృపతో తోడు నీడగా ముందుకు నడుస్తూ మరి నీ నామమును బట్టి కొమ్మును మేము హెచ్చించుకునేటట్లు నీవే కృప చూపించి నడిపించి మాలో ఉన్న ప్రతి వ్యర్థతలు తొలగించవలసిందిగా వేడుకొంచున్నాం.
వాక్యంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి సమృద్ధిని అనుగ్రహించండి. ప్రతి వ్యతిరేకతలు, శత్రు భయాలు అన్నీ కూడా వారి నుంచి తొలగించి వేసి నీ విశ్వాస్యత, నీ కృప మా అందరికీ సదాకాలము తోడుగా ఉండి నీ నామమును బట్టి మా నామము ఎల్లప్పుడూ ఘనపరచబడేటట్లు ఉన్నతమైన కృప మా అందరిలా విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.